ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలం పోలీస్ స్టేషన్ పరిధిలోని కారు మిస్సింగ్ కేసును పోలీసులు కారు దొంగలించిన నిందితుని శనివారం పట్టుకున్నారు.
ఈ నెల 5వ తేదీ కర్ణాటకకు చెందిన అనిల్, సంతోష్ అనే ఇద్దరు వ్యక్తులు చెడు అలవాట్లకు బానిసై కాచిగూడ నుంచి మంత్రాలయంకి ఊబర్ కార్ బుక్ చేసుకుని నందవరం మండలం ధర్మపురం టోల్గేట్ దగ్గర కారు డ్రైవర్కు మత్తు స్ప్రే కొట్టి కారును దొంగలు ఎత్తుకుని వెళ్లారు. బాధితుని ఫిర్యాదు మేరకు సాంకేతిక పరిజ్ఞానంతో కేసును ఛాలెంజ్ గా తీసుకుని రూరల్ సీఐ విక్రమ్ సింహ కర్ణాటకలోని గిల్కా సుగురు క్యాంపు దగ్గర నిందితుడిని పట్టుకున్నామని రూరల్ సీఐ విక్రమ్ సింహ తెలిపారు.
నాకు ఊబర్ రిజర్వేషన్ ట్రిప్ వచ్చింది. మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది. తర్వాత రాత్రి పికప్ 10:55కి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మన చార్మినార్ శంషాబాద్ రూట్లో వచ్చాను. ఇక్కడికి వచ్చినాక మంత్రాలయం ట్రిప్ అయిపోయినాక ఇక్కడికి వచ్చినాక వాళ్ళు మా ఫ్రెండ్ది షెడ్ ఉంది, ఆ షెడ్ దగ్గరికి తీసుకెళ్ళని చెప్పారు. అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళినాక నేను వాళ్ళు దిగేసి నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. రెస్ట్ తీసుకోమని చెప్పి తర్వాత మళ్ళీ నేను పండుకున్నాక వచ్చి తర్వాత స్ప్రే చేసి ఒక ఆయన తలకాయ పెట్టాడు, ఒక ఆయన స్ప్రే చేశారు. నేను వాళ్ళని దొబ్బేసి పరిగెత్తి మెయిన్ రోడ్కి వచ్చేసాను. ఆ తర్వాత వాళ్ళు కార్ తీసుకొని వెళ్ళిపోయారు.
అందరికీ నమస్కారం. మన 5వ తారీఖున ప్రసాద్ అనే వ్యక్తి ఊబర్ ద్వారా ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళతో కన్సల్ట్ అయ్యి ఊబర్ యాప్ ద్వారా మంత్రాలయంకి వెళ్ళాలి ట్రిప్ అని చెప్పేసి అనిల్ మరియు సంతోష్ అనే కార్ని బుక్ చేసుకోవడం జరిగింది.
తేజ డౌన్ కొద్దిగా.
సో దానిపైన ఈ ప్రసాద్ అనే వ్యక్తి ఆ ఇద్దరిని కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర పికప్ చేసుకొని జడ్చర్ల మీదుగా మహబూబ్ నగర్, తర్వాత రాయచూరు మీదుగా మంత్రాలయంకి వచ్చాడు. ఆ వచ్చిన వాళ్ళు మంత్రాలయం టెంపుల్కి వెళ్లకుండా కొంచెం మన నందవరం యూనిట్స్కి వచ్చిన తర్వాత అక్కడ ఫ్రెష్ అప్ అయిపోదాం, అక్కడ నుంచి తర్వాత టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి అతను మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి పక్కన పెట్టుకున్న తర్వాత లగేజ్ కూడా తీసుకొని బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాదు దూరం పోయి వచ్చిన తర్వాత ఈ డ్రైవర్ కారులో పడుకుంటుండగా వీళ్ళిద్దరు వెనక నుంచి వచ్చి అటాక్ చేసి అతన్ని కొట్టి ముఖానికి స్ప్రే కూడా కొట్టి బయట నూకేసి కార్ని దొంగిలించుకొని పారిపోవడం జరిగింది. సో దానిపైన ప్రసాద్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మాకున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా వాళ్ళిద్దరూ కూడా ఎవరైతే మనకు ఊబర్ క్యాబ్ను బుక్ చేసుకున్నారో అనిల్ బిరదార్ అని చెప్పేసి అతను మనకు ముదోల్ కోడ్ అనేటువంటి విలేజ్ బాగల్కోట్ జిల్లా వ్యక్తి. తర్వాత అదేవిధంగా సంతోష్ హట్టి అనేటువంటి ఇంకొక వ్యక్తి, అతను కూడా షిరోల్ అని అక్కడే మనకు బాగల్కోట్ జిల్లాలోనే ఇంకొక విలేజ్ అతను. వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ యొక్క అఫెన్స్ చేయడం జరిగింది. సో మాకు నిన్న మా ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐ గారు, మా టీం అంతా కలుసుకొని ఎఫర్ట్స్ పెట్టుకొని మా ప్రథమ ముద్దాయిని మనం పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఆ రెండో ముద్దాయి పరారీలో ఉన్నాడు. ఇంకో టీం కూడా వాళ్ళ కోసం తిరుగుతోంది. త్వరలోనే అతను కూడా పట్టుకుంటాం. Thank you.